కారుకు కష్టాలు తప్పేలా లేవా? రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ఈరోజు ఒక పార్టీలోనున్న నాయకుడు రేపు ఏ పార్టీలో ఉంటారో తెలియని విధంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు రాజకీయ విలువలతో కూడిన నేతలు ఏ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తే చివరి వరకు అందులోనే ఉండేవారు. అయితే క్రమక్రమంగా రాష్ట్రంలో జరిగే పరిణామాలకు అనుగుణంగా నాయకులు కండువాలు మార్చటం అలవాటుగా మారిపోయింది. ఆయా పార్టీల్లో క్రియాశీలకంగా పనిచేసే నేతలు అవకాశాల కోసం పార్టీలు మారడంతో ప్రజల్లో నాయకులకు విలువలేదు. ఇదే పరిస్థితి రాష్ట్రంలోని రాజకీయ నేతలు అవలంబిస్తున్న తీరు కనిపిస్తోంది. మొన్నటి వరకు రాష్ట్రంలో అధికారమున్న టీఆర్ఎస్లోకి పెద్ద ఎత్తున వలసలుండగా ఇప్పుడు కేంద్రంలో అధికారమున్న బీజేపీ వైపు నేతల చూపు పడింది. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లోని అధికార పార్టీలో కొనసాగుతున్న కొంతమంది కారు పార్టీ నేతలు బీజేపీలో చేరాలనే ఉత్సాహంతో ఉన్నట్లు తెలుస్తోంది. సమయం సందర్భం కోసం ఎదురుచూస్తున్నట్లు విస్తృతంగా జిల్లాల్లో చర్చ సాగుతోంది. అందులో భాగంగానే ఆ నేతలు ప్రస్తుతం జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై ఆసక్తి చూపడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎన్నికల ఇన్ఛార్జ్ అందుబాటులో ఉన్నప్పుడే ఆ నేతలు సభలు, సమావేశాలకు హాజరవుతున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లోని అధికార పార్టీ నేతల్లో అంతర్గత విభేదాలు భగ్గుమంటున్నాయి. ఈ విభేదాలు బహిర్గతం చేయకుండా పార్టీని బలహీనపరిచి బయటకి వెళ్లాలనే ఆలోచనలో ఉన్నట్లు నేతలు ఆలోచిస్తున్నారు. trs అధిష్టానం వద్ద సీనియర్ నాయకుల కంటే వలస నేతలకే ప్రాధాన్యత ఉందనే భావనలో నేతలున్నారు. తమ ముందే జూనియర్ నేతలు పార్టీ కార్యక్రమాల్లో అధిష్టానం సూచించే ఏ పనిలోనైనా వాళ్లకే సముచిత స్థానం కల్పిస్తున్నారనే ఆవేదనకు సీనియర్ నేతలు గురవుతున్నారు. దీంతో మరో దారి చూసుకోక తప్పదనే ఆలోచనలో ఆ నేతలున్నట్లు సమాచారం. కాకపోతే సమయం కోసం వేచి చూసే ధోరణిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఎప్పుడైనా గులాబీ కండువాను వదిలిపెట్టాల్సిందేనని సన్నిహితుల వద్ద ఆ నేతలు స్పష్టం చేసినట్లు ప్రచారం సాగుతోంది. ఏడాది క్రితం జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో వికారాబాద్ పట్టణంలో 34 వార్డులుంటే 24 మందికి ఇతర పార్టీల నుంచి వచ్చిన వలసవాదులకే trs బీఫామ్లు ఇవ్వడంతో సీనియర్ నేతలు అసంతృప్తిలో ఉన్నారు. దుబ్బాక ఉప ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడంతో టీఆర్ఎస్కు భవిష్యత్తు లేదనే ఆలోచనలో ఆ పార్టీ నేతలే అంతర్మదనంలో పడ్డారు. cm kcr తన కుమారుడికి పట్టాభిషేకం చేస్తారనే వార్తలు ఊపందుకోవడంతో యువ నేతలు, కేటీఆర్ అనుచరులు మనకు మంచి భవిష్యత్తు ఉంటుందని భావించారు. కానీ కేటీఆర్ను సీఎం చేయకపోవడంతో అసంతృప్తి నేతలు కాషాయం వైపు చూస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం అధికార పార్టీకి పట్టభద్రులు చుక్కలు చూపిస్తున్నారని ఆ పార్టీ నేతలే బహిరంగంగా విమర్శిస్తున్నారు. వీటిని గమనిస్తున్న జిల్లాల్లోని కొంతమంది గులాబీ నేతలు కాషాయంపై మనసు పెట్టినట్లు తెలుస్తోంది. అందుకు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేసుకున్నట్లు ప్రచారం సాగుతోంది. అంతర్గత విభేదాలు పెరిగిపోతున్నాయి. ఇటీవల కాలంలో టీఆర్ఎస్లో చేరిన క్యాడర్ను పార్టీ పట్టించుకోవటం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీరు కూడా పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవల కాలంలో పార్టీలో చేరి ప్రయోజనం పొందిన ప్రజాప్రతినిధులు సైతం కాషాయం వైపు అడుగులు వేసేందుకు సిద్ధమవుతున్నట్లు సంకేతాలిచ్చారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే ఆనంద్కు బీజేపీ షాక్ ఇచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. తాండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డిల మధ్య కొనసాగుతున్న ఆధిపత్య పోరుతో trs శ్రేణులు గందరగోళానికి గురవుతున్నాయి. రానున్న శాసనసభ ఎన్నికల్లో trs తరపున తాండూరు నుంచి ఎవరు టికెట్ దక్కించుకున్నా మరో నేత బీజేపీలో చేరడం ఖాయం. వీరిద్దరి మధ్య సయోధ్య కుదర్చటానికి మంత్రి కేటీఆర్ చొరవ చూపినా ఫలితం కనిపించడం లేదు. దీంతో పార్టీ శ్రేణులు రెండుగా చీలిపోయి కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఈ విభేదాలు మరింత తీవ్రమయ్యే అవకాశాలున్నాయి. తాండూరులో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మధ్య సయోధ్య కుదరడం సాధ్యం కాని అంశమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో తాండూరు నుంచి trs అభ్యర్థిగా మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా రోహిత్ రెడ్డి పోటీ చేయగా రోహిత్ రెడ్డి అనూహ్యంగా విజయం సాధించారు. అయితే కాంగ్రెస్ నుంచి గెలిచిన రోహిత్ రెడ్డి టీఆర్ఎస్లో చేరడంతో మహేందర్ రెడ్డి ప్రాధాన్యత తగ్గింది. మొదటి నుంచి టీఆర్ఎస్లో కొనసాగుతూ telangana ఉద్యమంలో జిల్లా తరపున కీలక పాత్ర పోషించిన యువ నాయకుడు ఇప్పటి వరకు కూడా ఏ పదవి దక్కలేదు. దీంతో గులాబీ పార్టీలో కొనసాగడం దండగా అనే అసంతృప్తిలో ఉన్నట్లు తెలిసింది. ఈ అవకాశాన్ని వాడుకోవాలని చూస్తున్న బీజేపీ రాష్ట్ర స్థాయి నేతలు సంప్రదింపులు జరిపారని సమాచారం. వికారాబాద్ నియోజకవర్గంలో trs పైకి బలంగా కనిపిస్తున్నా పార్టీలోని సీనియర్లు, వలస నాయకుల మధ్య ఏర్పడిన దూరం కార్యకర్తలను అయోమయానికి గురిచేస్తోంది. బీజేపీలో ఉత్సాహం పెరుగుతుండడంతో అటువైపు వెళ్లేందుకు కాంగ్రెస్, trs నాయకులు మంతనాలు జరుపుతున్నారు. అధికార trs పార్టీలోని అంతర్గత కుమ్ములాటలతో జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో రెండు వర్గాలుగా ఏర్పడ్డాయి. దీంతో సీనియర్లు పార్టీ మారే ఆలోచనలో ఉండగా మరికొందరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనా ప్రయోజనం లేదనే భావనలోనున్న నేతలు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ఈ విధంగా trs పార్టీలోని నాయకుల్లో స్థిరత్వం లేకపోవడంతో ప్రస్తుతం జరగనున్న ఎమ్మెల్సీ ప్రచారంలో చురుకుగా పాల్గొనడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై అంతర్గత వర్గపోరు ప్రభావం ఉంటుందని రాజకీయ నాయకులు విశ్లేషిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.